నమస్కారం.
నమస్కారం, కూర్చోండి.
ఎంత మగపెళ్లి వారమైనా తమరు కూర్చోకుండా.
ఈయన తమరు కాదు, తమరు గారి పర్సనల్ సెక్రటరీ పుల్లారావు.
ఆ ముక్క మీ దండం పెట్టముందు చెప్పాలి. సెక్రటరీ ఎంత వదిలాడంటే ఆయన ఎంత కుడతాడో.
అయ్యా నమస్కారం.
కారం కారం కూకోండి కూకోండి.
ఈ కారం గాడేవాడు
ఆయన ఎవరు అనుకుంటున్నారు? పెళ్లి కూతురు తండ్రి గారు. మీరు అనుకుంటున్న తమరు గారు గంగరాజు గారు.
గంగరాజు గారా? మరి ఆ నిక్కరు అది
ఏం ఎక్కరేసుకోకూడదటండి. సపోజ్ పర్ సపోజ్ ఏసీ ఎందుకు వేసుకుంటాం? కూలింగ్ కోసం. దాని కూలింగ్ దాంది, దీని కూలింగ్ దీనిది. కూకోండి కూకోండి.
అయ్యా గంగరాజు గారి పద్ధతులే వేరు. ఆయన బహు కష్టజీవి. పలక పట్టుకునే వయసులో ఆయన గోచి పెట్టుకుని శివశివ నా నోటితోనే అనకూడదు కానండి, ఆ బోధుల్లోనూ బొక్కల్లోనూ నత్తల్ని పీతల్ని పట్టుకునేవారు. ఉన్నట్టుండి ఏం పుట్టిందో ఏమిటో మహానుభావుడికి. ఒక రోజున అదిగో అలా చూడండి, ఆ గ్యాలం బొంగ పట్టుకుని అంబాజీపేట నుండి బయలుదేరి టిక్కెట్ లేకుండా దొంగల బండి ఎక్కి విశాఖపట్నం చేరి సముద్రాన్ని నమ్ముకున్నారు. అదిగో అక్కడి నుంచి తిరిగిందండి మహర్దశ. అంటే ప్రస్తుతం అరడజు మరబొట్లు, ఓ జత ఐస్ కుట్లు, ఓ పరక ఇళ్ల స్థలాలు, పుంజీడు మేడలు ఉన్నాయి.
నా బ్యాక్గ్రౌండ్ చెప్పావు సరే, వాళ్ళ పెంట గ్రౌండ్ ఏంటో చెప్పు.
వస్తున్నా వస్తున్నా అయ్యా. ఈయన పె
ఏమయ్యా ఇప్పుడు తుమ్మలా?
తుమ్ము వచ్చినప్పుడు తుమ్మపోతే దగ్గు వచ్చినప్పుడు తుమ్ముతాడా?
అది కాదండి, శుభమా అని.
శుభం లేదు, ఇంటర్వెల్ లేదు, జలుబు చేసింది తుమ్మాడు. నువ్వు కానీ పోయా.
అంతే అంతే అయ్యా. ఈయన పెళ్లి కొడుకు, ఈయన వీరి తండ్రి గారు. దొండపాడు పేరు వినే ఉంటారు తమరు.
ఓ పాలు విన్నానులే, చెప్పు.
ఆ ఊళ్ళో రైల్వే స్టేషన్ తప్ప మిగతా అంతా వీరిదే.
ఏం ఆ స్టేషన్ మాత్రం ఎందుకు వదిలేశారు?
వీరి తాతగారు తెలియక గవర్నమెంట్ దానం చేశాక అది తప్పు అని ఈయన కోర్టుకు ఎక్కారు. కేసు కొట్టేస్తే హైకోర్టుకని బయలుదేరారు. భార్యగా చచ్చిపోయారని తెలిసి వెనక్కి తిరిగి వచ్చారు.
అలాగా, అయితే పెళ్లి కొడుకు గారి తల్లి అవుట్ అనమాట. మా అమ్మ చావు నీకు నవ్వుగా ఉందా?
ఆ నవ్వు చూసి మీరే ఫీల్ అయిపోకండి, అది టీవీ నవ్వు.
టీవీలోవా?
మరే మా వాడు ఫ్లాష్ బ్యాక్ లో టీవీలో వార్తలు చదివేవాడు. మంచైనా చెడైనా సరే నవ్వుతూ చదవడం అలవాటు చేసుకున్నాడు. పోయినాడు పెద్ద ప్రజానాయకుడు చచ్చిపోతే జనం అంతా ఏడుతుంటే ఈడు ఆ వార్త కూడా నవ్వుతూ చెప్పాడు. దాంతో వాళ్ళకి చిన్న ఉద్యోగం తీసేశారు. వీడికి ఆ నవ్వు మాత్రం అలా మిగిలిపోయింది. నువ్వు చెప్పు.
అబ్బాయి పేర వంద ఎకరాలు బాగానే ఉంది.
యాపీసు దున్నడం వచ్చా?
అబ్బాయి ఎందుకు కష్టపడుతున్నారండి? పది ట్రాక్టర్లు ఉన్నాయి.
ఇంకా యాపీసు తోలడం వచ్చా?
తోలవలసిన కర్మ మాత్రం ఏమిటండి, పది మంది డ్రైవర్లు ఉన్నారు. పోతే
ఎవరు? నువ్వు కాదులే, డ్రైవర్లు.
ఐసి
నువ్వు ప్రొసీడ్ అయిపోయా.
ఆవులైతేనే గేదెలైతేనే పాలిచ్చే ఓ అర్ధం పదహారులు ఉంటాయి.
సరే యాపీసు పాలు పితకడం వచ్చా?
పితకవలసిన కర్మ అతకేం పట్టిందండి, జమాజెట్టి లాంటి పాలేర్లు ఉన్నారు.
సరే ఇంకా యాపీసు అబ్బాయి గారు కాపురమైనా చేస్తారా?
కాపురం చేయవలసిన కర్మ అబ్బాయి గారికి ఏం పట్టిందండి, పది మంది డ్రైవర్లు, పాతి మంది పాలేర్లు, అవసరమైతే యాభై మంది కూలీలు పెడతారు.
దేనికి?
అదే క్షమించాలి క్షమించాలి క్షమించాలి, మీరేదో అడిగేశారు, నేనేదో చెప్పేశాను. కాపురం మాత్రం ఆ అబ్బాయి గారే చేస్తారు.
అయితే అబ్బాయి కాపురం తప్ప ఇంకే పని చేయలేడనమాట.
వేరే పని చేయాల్సిన కర్మ నాకేంటి?
పెళ్ళాన్ని పోషించవలసిన కర్మ.
దానికి అబ్బాయి గారికి లోటు ఏమిటండి? ఎడాపెడా బోల్డు డబ్బు.
రేపు అది పోతే డబ్బు గనక.
ఎందుకు పోతుంది?
సపోజ్ ఫర్ సపోజ్ రేపు హైకోర్టుకి వెళ్ళాడే అనుకో, అక్కడ కేసు ఫెయిల్యూర్ అయిపోతే దొండపాడులో బెండకాయ ముక్క కూడా మిగలదు. అప్పుడు మా అమ్మాయి ఏం చేయాలా? రైలు స్టేషన్లో తెల్లగచ్చు మీద నల్ల దుప్పటి పరుచుకుని ఎల్లగతలో పడుకోవాలా? ఇలాంటి అదవ సంబంధాలు ఎప్పుడూ తీసుకురాకు. తాత ముత్తాతల నాడు ప్రాపర్టీలు చూపించి పోజులు కొట్టే ఈ అదవల్లుడు కాదు నాకు కావాల్సింది. రెక్కల కష్టంతో ముప్పొద్దుల మా అమ్మాయికి మొద్దట్టేవాడు కావాలి. ఆడు పేదోడైనా నాకు పర్లేదు.
అలాగా పోతే
పోతే మేము తలుపులు వేసుకుంటాం.
చెప్తాం.
పదండి. గొప్ప సంబంధం.
సెక్రటరీ రంబమ్మ ఎక్కడా?
మాస్టారు. Rambha, well drive well drive. ఆహా, ఏం చూసిందిరా ఆ చూపు. ఆ షాటే షాటు.
ఎలా ఉందిరా షాటు?
చాలా బాగుంది. నా షాట్ కూడా చూస్తావా? వదులుతా. నువ్వు కొట్టిన చోట ఒక ముద్దిస్తే. తాయిత్తు నడకి తాయిత్తు తొడకి కట్టుకుంటే శత్రుభీడ ఉండదు.
అబ్బా, నా పేరుతో నేను ఏడుస్తుంటే మధ్య మీ పేరు ఏమిటాయా? అవతల బండి బండి. నువ్వు చెప్తున్నారా?
కుర్రే కుర్రు, ఆడకూన ఆపదలో ఉండాది, ఆదుకోదరా.
తప్పుకోవా, నేను ఆడపిల్లలు ఆదుకోవాలి. నీకేనా చెప్పేది? నేను ఆడపిల్లలు ఆదుకోవాలి.
ఆదుకుంటావా? అయితే మేము ఆదుకుంటాం. పండగ ఎవరు? కుర్రో కుర్రు.
అమ్మో రావు కదా.
రక్షించండి ప్లీజ్.
అయ్యో బాబాయ్, అదేంటండి వాళ్ళు అలా కొట్టేశారు?
ఏ తప్పు చేశానంటావా?
లేదండి, ఆడపిల్లని రక్షించడం తప్పేలా అవుతుంది?
మరి అందుకే కొట్టాను.
మీరొక్కరు అంతమంది. అయ్యో బాబాయ్, ఎలా కొట్టేశారండి?
అదే ఫైట్ చేశాను.
మరి ముందెందుకండి చేలా కలా పడిపోయారు?
తడిపోలా పడుకున్నా. తొమ్మిది నుంచి పదిన్నర దాకా రాహుకాలం. ఆ టైంలో నేనే కాదు, అమితాబ్ బచ్చన్, అనిల్ కపూర్ కలిసి ఫైట్ చేసినా సరే దెబ్బతినేస్తారు.
ఇంతకీ మీరెవరు?
నేను ఎవరా? సంవత్సరం తర్వాత నా గురించి పేపర్లో హెడ్లైన్స్ లో వస్తుంది, చదివి తెలుసుకోండి.
అదేంటండి, బెల్ట్ బాంబు కట్టుకుని ఏ దేశ నాయకునైనా చంపేస్తారా?
నా ఫేసు అలా కనిపిస్తుందా?
కనిపించి కనిపించినట్టుందండి.
తిన్నావులే తాటికాయ. After one year I will be a king.
ఏ రాజ్యానికి?
ఏమిటా నవ్వు ప్రశ్న
అబ్బే, రాజ్యాలే పోయాయి కదా, మీరు రాజాలు అవుతారా అని
కదా? మరి నేను రాజుని ఎలాగవుతాను? బల్లి నెత్తి మీద బల్లి పడితే మరణం అని పిడపర్తి వారి పంచాంగంలో ఉంది. అంటే నేను రాజుని అవ్వకుండానే టపా కట్టేస్తానా? ఏమంటాయ్ దళిత శాస్త్రి గారు?
ఏ ఆ ఏ ఆ ఏ ఆ ఏ ఆ పూంపుహార్ పూంపుహార్.
కాదు, ఇక్కడ మా పని ఇత్తడి మూకుల్లో మెత్తడి పకోడీ అయిపోయింది.
ఏ ఆ ఏ ఆ. నీ నెత్తి మీద తెల్లబల్లి పడింది కదూ?
ఎలా చెప్పావు?
చిరంజీవి అల్లు రామలింగయ్యకు పూంపుహారవుతాడని, అమల నాగార్జునకు పూంపుహారవుతుందని ఎలా చెప్పానో ఇది కూడా అలాగే చెప్పాను. ఏ ఆ ఏ ఆ. ఇంతకు ముందే నువ్వు ఆడపిల్లల్ని ఆదుకోవడానికి అరడజన మంది మగపిల్లల్ని పూంపుహారు చేసి ఉండాలి.
అబ్బా, అవన్నీ కరెక్ట్ గానే చెప్పావు, కానీ ఆ ఒక్క విషయమే తప్పు చెప్పావు.
ఏమిటది?
ఆఫ్టర్ వన్ ఇయర్ నేను ఏమవుతానన్నావు?
కింగు అవుతావు అని చెప్పాను.
మరి అదే తప్పు చెప్పావు. అసలు ఇప్పుడు రాజ్యాలు లేవు కదా, నేను రాజుని ఎలా అవుతాను?
నీ డౌట్ నా ఫేస్ లా ఉంది. నువ్వు చాలా పెద్దవాడు అవుతావంటే అర్థం పన్నెండు అడుగులు పొడుగు పెరుగుతావని కాదు. నీకు రాజయోగం పడుతుందంటే నువ్వు రాజువై కిరీటం పెట్టుకొని గుర్రం ఎక్కి కత్తి యుద్ధం చేసి చస్తావని కాదు, కోట్లాస్తికి అధిపతి అవుతావని. కింగ్ అంటే అర్థం అది.
తిప్పావలే తెడ్డు. ఎప్పుడో కింగ్ని ఎలా అవుతాను? ఎప్పుడు బల్లి పడితే?
బల్లి పడితే ఏమవుతుంది?
నెత్తి మీద బల్లి పడితే మరణం కదా.
మరణం నీకెందుకు అవుతుంది?
మరెవరికి అవుతుంది?
బల్లికి అవుతుంది.
నిజమా? అయితే నాకు బల్లిగండం లేనట్టేనా? ఏం చెప్పింది?
నీకు బల్లిగండం లేదు, పిల్లగండం ఉందని చెప్పింది.
పిల్లగండమా?
కన్నె పిల్లల్ని గండం నుంచి గట్టెక్కించగానే బల్లి పడింది కనుక పుహార్ల బల్లి హత్య పథకం చుట్టుకొని నీకు కన్నె పిల్ల గండం వచ్చి పడింది.
అమ్మో, మళ్ళీ ఈ ఫిట్టింగ్ ఏంటి? ఈ లెక్క నాకు రాజయోగం లేనట్టేనా?
ఇవాళ రేపట్లో కన్నె పిల్ల గండం నుంచి గట్టెక్కగలిగితే సింహాసనం ఎక్కుతావు, లేకపోతే పాడెక్కి పుహార్. ఈ పిల్లల.